కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు చేసిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీలో భాగంగా కేవలం 40% మాత్రమే ఇప్పటి వరకు రుణమాఫీ జరిగిందని, మిగతా 60% రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా వెంటనే రుణమాఫీ జరగాలని రైతుల పక్షాన వాంకిడి మండల తహసీల్దార్కు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులతో కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రైతులతో ర్యాలీగా వెళ్లి తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మండల పార్టీ అధ్యక్షులు Ajay Kumar, single window chairman Pentu Vankidi మాజీ సర్పంచ్ తుకారం, మాజీ వైస్ ఎంపీపీ రాజ్ కుమార్, పార్టీ నాయకులు మోల్కార్ అశోక్, మండల యువజన అధ్యక్షుడు ఎంగలి రాకేష్ కుమార్, ఓయూ విద్యార్థి నాయకుడు రాజ్ కుమార్ ఖమానా, మాజీ ఎంపీటీసీ ప్రవీణ్ బబ్బర, మాజీ ఎంపీటీసీ వినోద్, పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన రైతులందరికీ, అర్హులైన రైతులందరికీ,
రైతులందరికీ వెంటనే, రైతులందరికీ వెంటనే, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం.
ముందు రేవంత్ రెడ్డి పొట్టోడు ఏమంటాడంటే, ఓటు బ్యాంక్ గురించి పబ్లిక్ను చూతాకు మంచి 2 లక్షలు రుణమాఫీ చేస్తానంటే అందరికీ వాగ్దానం ఇచ్చిండు. ఈ రుణమాఫీ ఎక్కడయ్యా? నీవు 6 గ్యారంటీలు ఎక్కడ? అందరినీ ఒక్కొక్కటి ఇద్దరు ముగ్గురు బలిదానం అయితే నువ్వు చేయ వాళ్ళకి అందరు ప్రాణాలు పోతున్నాయి. నువ్వు 2 లక్షలు ఇంతవరకు ఎవరికి రుణమాఫీ చేసినావు? సరైన మొగుడైతే చేసుకో, ముక్కు మేము నాలుగేస్తాను నేను రైతుని. నీకు ఎందుకు నీకు ఇంత లేదు? ఒక్క గోపన్ కాళ్ళు ఇద్దరు ఉంటే నువ్వు చేయవా? ఏం ఎందుకు చేయవు? 2 లక్షలు మేము చేయి. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ 1,00,000 రూపాయలు ఇద్దరు ఉన్నా కూడా బీఆర్ఎస్ 1,00,000 రూపాయలు చేస్తానది. నువ్వు కూడా చేసుకో. నీ 6 వాగ్దానాలు ఎక్కడ పోయినాయి? ఎలక్షన్ అప్పుడు ఏదేదో వాగినావు, నీకు 2 లక్షలు రుణమాఫీ చేస్తా ఒక రైతు కను, 15 ఆగస్టు లోపు నీకు 2 లక్షలు రుణమాఫీ చేస్తాను. 15 ఆగస్టు ఎవరికి ఇంతవరకు కూడా 2 లక్షలు రుణమాఫీ చేయలేవు. నువ్వు రజనం పెడతావా? పెట్టు, మొగనైతే పెట్టు. హరీష్ రావు అన్న మాటకు ఏమన్నావు? నువ్వు వాగ్దానం ఇచ్చినావు 2 లక్షలు 15 ఆగస్టు రోజు నేను 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నావు. 15 ఆగస్టు రోజు నువ్వు 2 లక్షల వరకు ఇంతవరకు ఇప్పుడు 5-6 రోజులు అయితే ఇంతవరకు మనకు రైతులు ఎవ్వరు కూడా 2 లక్షలు రుణమాఫీ రాలేదు. 6 గ్యారంటీలు అంటే ఏదేదో చెప్తున్నావు, ఎలక్షన్ చెప్తున్నావు, ఏంది నీది? లక్ష వాళ్ళకు కూడా రాలే. ఇంత జనాలు ఎంత పబ్లిక్ విడిచిపెట్టి ఎందుకు నువ్వు చేస్తున్నావు? నువ్వు 6 గ్యారంటీలు లేదు, అది గ్యాస్ 500 అన్నావు, ఏదో 2500, ఎంతవరకు మనకి రైతులకు ఎందుకు? నీవు ఖచ్చితంగా 2 లక్షలు రుణమాఫీ చేస్తేనే నేను విడిచిపెడతాం, లేకుంటే నీ తాతను కూడా మేము విడిచిపెడతాం పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి నువ్వు 2 లక్షలు ఇడిచి రుణమాఫీ చేస్తేనే, 2 లక్షలు రుణమాఫీ చేస్తేనే నిన్ను ఇడిచి పెడతాం. రైతులు ఉసురు దొరికితే మాత్రం నీకు ఖచ్చితంగా నీకు 4 సంవత్సరాలు ఉన్నాయి, నీకు పక్కన 4 సంవత్సరాలు తర్వాత వెళ్ళిపోతావు. నువ్వు ఎక్కడ ఏ గంగలో పోతావు. ఎవరిని తిడతావు? ఒక్క సీఎంని నీకు మాట్లాడే హక్కు లేదు, మాట పద్ధతి లేదు, ఏం లేదు. ఖచ్చితంగా 2 లక్షలు చేస్తేనే మేము విడిచి పెడతాం, లేకుంటే నిన్ను ఎక్కడ బొందా పెట్టాలి అక్కడ బొందా పెడతాం. జై కిసాన్.